నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో కూటమి ఘన విజయం సాధించింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురంలో భారీ మెజార్టీతో విజయం సాధించారు. తన సమీప వైసీపీ అభ్యర్థి వంగా గీతపైన 70,000కు పైగా ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఈ ఎన్నికల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా భారీ ఓట్ల శాతం పెంచుకున్న జనసేనాని ఈసారి ఏపీ అసెంబ్లీలోకి అడుగుపెట్టేందుకు సిద్ధమయ్యారు. తను గెలవటమే కాకుండా తన పార్టీ నుంచి నిల్చున్న అభ్యర్థులందరినీ గెలిపించుకున్నారు. ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారి గెలిచిన పవన్ కళ్యాణ్ తన తల్లి అన్నయ్యల ఆశీర్వచనాలు తీసుకోవడానికి చిరంజీవి ఇంటికి వెళ్లారు. అయితే అక్కడ మొత్తం కొణిదెల కుటుంబ సభ్యులు, చిరంజీవి సోదరులు, సోదరీమణులు అందరూ ఉన్నారు. కానీ అక్కడ అల్లు కుటుంబ సభ్యులు మాత్రం మిస్ అయ్యారు. ఇదే విషయం ఇప్పుడు ఇండస్ట్రీలో టాక్ ఆఫ్ the town గా మారింది. మెగా ఫ్యామిలీ మొత్తం ఈ ఎన్నికల్లో పవన్ జనసేన గెలుపు కోసం పాటుపడితే అల్లు అర్జున్ మాత్రం నంద్యాల వెళ్లి వైసీపీ అభ్యర్థికి మద్దతుగా ప్రచారం చేయడం తీవ్ర దుమారం రేపింది. ఈ వ్యవహారం మెగా అల్లు కుటుంబాల మధ్య అగ్గిరాజేసింది. తమవాడైనా సపోర్ట్ చేయనప్పుడు పరాయివాడేనంటూ అల్లు అర్జున్ ఉద్దేశిస్తూ నాగబాబు పెట్టిన ట్వీట్ అప్పట్లో కలకలం రేపింది. మెగా ఫ్యామిలీ అర్జున్ పైన సీరియస్ అయ్యారనే వార్తలు కూడా వచ్చాయి. సీన్ కట్ చేస్తే ఈ ఎన్నికల్లో అల్లు అర్జున్ మద్దతిచ్చిన కిషోర్ రెడ్డి ఘోరంగా ఓడిపోయాడు. కూటమి అత్యధిక స్థానాల్లో అధికారంలోకి వచ్చింది. దీంతో అల్లు అర్జున్ మద్దతిచ్చిన వ్యక్తి ఓడిపోయాడంటూ సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరిగింది. ఇక పవన్ కళ్యాణ్ విజయం సాధించిన తర్వాత కంగ్రాట్స్ చెప్తూ బన్నీ ట్వీట్ కూడా చేశాడు. అయితే మెగా కుటుంబ సభ్యులంతా పాల్గొన్న వేడుకలో బన్నీ పాల్గొనకపోవడం వైరల్ అవుతుంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కానీ, అతని తండ్రి అల్లు అరవింద్ కానీ, ఇతర సోదరులు కానీ హాజరు కాలేదు. మెగా కుటుంబానికి అల్లు అర్జున్కి మధ్య కొద్ది రోజులుగా దూరం పెరుగుతున్న టాక్ వినిపిస్తుంది. అంతేకాకుండా రామ్ చరణ్, అల్లు అర్జున్ మధ్య విభేదాలు ఉన్నాయంటూ ఫిలిం నగర్లో ఎప్పటినుంచో గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం కూటమి విజయం, వైసీపీ ఓటమితో మొహం చూపించలేకనే అల్లు అర్జున్ ఫ్యామిలీ వేడుకలకు దూరంగా ఉందని కొందరు అంటున్నారు. ఏది ఏమైనా కొణిదెల అల్లు కుటుంబాల మధ్య ఐకాన్ స్టార్ చేసిన తప్పిదం కారణంగా దూరం పెరిగిందని పరిశ్రమ కోడే కూస్తుంది. మునుముందు ఏమవుతుందో వేచి చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము 70Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.